గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to my channel Cryancreations. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్స్ మేము ఎందుకు వచ్చిన, అది ఏంటిది, అది ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. దానికన్నా ముందు నా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ చాలా స్మాల్ రిక్వెస్ట్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఏమైనా ఉంటే కొంచెం షేర్ చేయండి. షేర్ చేస్తే కొత్త ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి తెలుస్తుంది కదా. అదే లైక్ చేయండి, కమెంట్ చేయండి, దాన్ని సపోర్ట్ చేయండి. Okay, thank you. First direct మనం వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఏం తెలుసుకుంటున్నామంటే, ఒకరి పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయి, కొత్త రూల్స్ ఉన్నాయట. నైన్ కంటే ఎక్కువ ఉంటే ఏదో మనకి ఏదో పెనాల్టీ ఏమో ఉందంట సంథింగ్, లేదంటే దాన్ని మన వాడని సిమ్లు ఏమైనా ఉంటే రిజెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మరి అదే ఏ విధంగా ఏం కథ అనేది చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఓపెన్ చేస్తున్నా. గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత T E C K J B dot com tech job dot com open చేయండి. టెక్ జాబ్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మనకు లింక్ వచ్చింది కదా, టెక్ జేబీ అని, ఇది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ యాప్ నేమ్ అని వస్తుంది. చెక్ సిమ్ అని కొట్టండి. చెక్ సిమ్ అని కొట్టి సెర్చ్ చేయండి. Site to check the SIM details అని వస్తుంది. సో దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ కిందికి స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే మనకి ఇక్కడ సిమ్ కౌంట్ అని ఉంటుంది. ఈ సిమ్ కౌంట్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనము మెయిన్ సైట్లోకి వచ్చేస్తాం. మనది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సైట్ ఉంటుంది అనమాట, టెలికామింగ్కి సంబంధించింది. దీనిలోకి వచ్చిన తర్వాత మనం ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మొబైల్ నెంబరు, క్యాప్చా ఎంటర్ చేయాలి, ఓటీపీ వస్తుంది, వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి.
ఓమని
మొబైల్ నెంబర్ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి.
చెప్పు. అయిపోయిందా? వాడిని తీసుకొస్తాను.
Double nine double six nine zero three one nine two. తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాలి. U Q C Y B validate captcha. Okay, success అయింది కదా. నెక్స్ట్ మనకు ఓటీపీ వచ్చేసింది already, seven eight nine one four seven. O T P మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనం లాగిన్ అవ్వాలి. ఓకేనా? లాగిన్ అయితే మన డీటెయిల్స్ మనకు వచ్చేస్తాయి. అంటే మన పేరు మీద ఎన్ని సిమ్లు ఉన్నాయి, ఇన్ కేసు వాడినా వాడకపోయినా చూడొచ్చు. ఇక నా పేరు మీద అయితే దాదాపు ఐదు సిమ్ములు ఉన్నాయి. ఐదు సిమ్ములు ఉన్నాయి.
మన పేరు మీద ఐదు సిమ్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ మనకి ఏమైనా సిమ్ తీసుకొని వాడకుండా ఉంటే చూసిన వాళ్ళు ఉంటే వాటిని మనం ఇక్కడ డబ్బాలో ఉంది కదా లెఫ్ట్ సైడ్, దాన్ని ఓకే చేసి ఇక్కడ not my number అని చెప్పి క్లిక్ చేసినాక రిపోర్ట్ చేసినాక ఇమీడియట్లీ అది ఏమవుతుందంటే కట్ అయిపోతుంది. అంటే మన పేరు మీద ఉండకుండా సిమ్ వెళ్ళిపోతుంది అన్నట్టు. సో ఈ విధంగా మన ఇక్కడ మనకు తెలియని నెంబర్స్ ఏమైనా ఉంటే మాత్రం వీటిని ఇక్కడ చెక్ బాక్స్ టిక్ చేసుకొని తీసేసేయండి, మీ పేరు నుంచి వెళ్ళిపోతాయి. మీకు అప్పుడు మీ సిమ్ కార్డులు మీ పేరు మీద ఉన్నాయి అన్నీ మాత్రమే వస్తాయి. ఓకేనండి. సో ఎవరైనా ఉంటే చేసుకోండి, ఎందుకంటే అన్ని కంటిన్యూ మన పేర్ల మీద ఉంటాయి సిమ్లు కాబట్టి. ఇదన్నమాట ఈరోజు ఒక మంచి విషయం. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వ్యూవర్స్ ఎవరైతే ఉంటే. Thank you, thank you very much.